ఈరోజు పలమనేరు పట్టణంలో జిల్లా ఈడుక సంఘం అధ్యక్షులు ఇద్దరు కృష్ణమూర్తి గారు ఆయన భార్య కూడా కౌన్సిలర్లుగా ఇక్కడే టౌన్ లో పనిచేసినటువంటి వ్యక్తి కృష్ణమూర్తి గారిని సాధారణంగా తెలుగుదేశం పార్టీ ఆహ్వానిస్తూ మన పెద్దలు వారి కండువా వేసి అదేవిధంగా బిఆర్సి కుమార్ కౌన్సిలర్ ఇప్పుడు సిట్టింగ్ కౌన్సిలర్ గారు తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరుతా ఉన్నారు వాళ్ళను కూడా మనస్ఫూర్తిగా కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది అదేవిధంగా శ్రీరాములు రెడ్డి గారు ఎక్స్ఏఎంసీ చైర్మన్ ఎక్స్ సర్పంచ్ గారు పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ లీడర్ ఈరోజు ఈ పార్టీలోకి రావడం నిజంగా కూడా చాలా సంతోషం వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది అట్లా అదే విధంగా గోవిందరెడ్డి గారు సామరాజుపల్లి ఎప్పటి నుంచి నేను పార్టీలోకి రమ్మంటే ఇరవై ఏళ్ల నుంచి పోరాడినా ఈరోజు మన పైన అభిమానం కలిగి పార్టీలోకి రావడం చాలా సంతోషం వారిని కూడా మనస్ఫూర్తిగా కూడా ఆహ్వానిస్తా ఉన్నాను అదే విధంగా అదే విధంగా సి నందకుమార్ అలియాస్ బాబు గారు ఎక్స్ డిస్టిక్ కాంగ్రెస్ సెక్రటరీ వారిని కూడా మనస్ఫూర్తిగా కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది మీరందరూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేయమని చెప్పిన మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని తెలియజేస్తున్నాను ఎవరైతే కౌన్సిలర్స్ కానీ ముఖ్యమైన నాయకులు పార్టీలోకి వచ్చారు వారందరినీ సాదరంగా మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నా గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా ఆశీర్వదించండి వీళ్ళే కాదు ఈ రాష్ట్రం కోసం ప్రజల కోసం ఆలోచించే ప్రతి ఒక్క వ్యక్తి అదే మరి ఈ సైకో జగన్ పోవాలి రాష్ట్రానికి మంచి రోజులు కావాలనే ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలి అది రాజకీయ పార్టీలు కానీ రాజకీయ పార్టీల్లో ఉండే కార్యకర్తలు కానీ స్వచ్ఛందంగా ఉండే యువత ఫస్ట్ టైం ఓటేసే యువతను కోరుతున్నా మీరందరూ మీ ఓట్లు జాగ్రత్తగా చూసుకోండి మీరందరూ ఓటేయాలి అది మీ ప్రగతికి నాంది పలుకుతుంది వాళ్ళు కూడా చేయాలి అన్ని వర్గాలు కలిసి రావాలి కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసి వచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధికి మాతో కలిసి నడవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికి నమస్కారాలు మిమ్మల్ని చూస్తే ఎండ కూడా తగ్గింది కాని మీ పట్టుదల మాత్రం తగ్గల ఇలాంటి ఎండలు ఎన్నో చూసాం ఈ ఎండ మాకు ఒక లెక్క మా భవిష్యత్తుకు భరోసా ఇస్తే చాలు వచ్చారు ధైర్యంగా వెళ్ళండి మీ భవిష్యత్తుకు మీ భద్రతకు భరోసా మాది నమస్కారాలు జై హింద్